దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వ జగత్రక్షకుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహోన్నతమైన వాగ్దానం. లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాచుచున్నాను. యెషయా గ్రంథం 65 అధ్యాయం 2వ వచనం. ప్రియా సర్వ జగత్రక్షకుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, క్రీస్తు సర్వోన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరు తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడు తన యొక్క మహోన్నతమైన హస్తాలు మన వైపు చాచున్నాడు. ఆయన చాచిన చేతులు నీ కొరకే దేవుని బిడ్డ. లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నానంటున్నాడు అద్వితీయ సత్య స్వరూపుడు. దేవుని ప్రేమ ఎంత ఉన్నతమైనదో, ఎంత మహోన్నతమైనదో, ఎంత ఘనమైనదో మీరు ఒక్కసారి గ్రహించండి, ఆలోచించండి. ఆయన ప్రేమ పాపులను ప్రేమించే ప్రేమ, అవిధేయులను సహించే ప్రేమ, శత్రువులను క్షమించి ప్రేమించే మహాప్రేమ దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమ. లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నానన్న ప్రేమ ఎంత ఉన్నతమైనదో చూడండి దేవుని బిడ్డలారా. అవిధేయులై ఎదురాడు ప్రజలకు దినమంతయు నా చేతులు చాచితిని అంటున్నాడు. ఎంత అద్భుతమైన ప్రేమో చూడండి. అవును ప్రియులారా, దేవుడు తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనమేంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. ఆయన అన్నాడు, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి తిని వారు నా మీద తిరుగుబడి ఉన్నారంటున్నాడు యెషయా 1:2లో. దేవుడు వేదన పడుచున్నాడు. మట్టిగా ఉన్న మనకు జీవమునిచ్చి ప్రాణాత్మలను పొదిగి జీవింపచేయుచున్న దేవునిపై మనం తిరుగుబడటం ఎంత భయంకరం. అయినను అవిధేయులై తిరుగుబడుచున్న మనలను దేవుడు ప్రేమించడం ఎంత ఆశ్చర్యం. ఎంతో కాలం నుండి దేవుని ప్రేమను తృణీకరించుచు ఆయన ప్రేమ గల హస్తంలో చేరకుండా తిరుగులాడుచున్న సోదరా సోదరి, దేవుని ప్రేమ నిన్ను వెంటాడుచు తిరుగుచున్నదని గ్రహించితవా? ఆ సర్వోన్నతుడి యొక్క ప్రేమ నిన్ను కోరుకుంటుంది. రక్షింప నేరకున్నట్లు యెహోవాహస్తము కురచకాలేదు, విన నేరకున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చున్న యెషయా 59:1 తెలియపరుస్తుంది. అవును, ఆయన హస్తము కురచైనది కాదు, నోరుండియు పలుకని కన్నులుండియు చూడని చెవులుండియు వినని చేతులుండియు కదలని పాదములుండియు నడువని విగ్రహములు వంటి వాడు కాదు మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు.
ఆయన ప్రేమ కలిగిన హస్తములు పాపములో ఎంతగా మునిగిపోయినా వారినైనా ప్రభు దగ్గర నుండి ఎంత దూరంగా పారిపోయిచున్న వారినైనా చేరగలవు. ప్రపంచంలోని ప్రతి వాణిని రక్షించడం కొరకు మారుమూల గ్రామంలో, ఎత్తైన కొండల్లో, లోయల్లో ఉన్న ప్రతి వాణిని ప్రేమించగలవు. దేవదేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను ఇష్టపడుచున్నాడే. నీ సొంత ఆలోచనలకు లోబడి నీ సొంత మార్గంలో నీ ఇష్టమును ఇచ్చలను నెరవేర్చుటకు పరిగెత్తే ప్రియ సోదరా, చేతులు చాచి నిన్ను పిలుచుచున్న క్రీస్తు ప్రేమ నీవు చూచితవా? దినమంతయు సంవత్సరమంతయు నీ బ్రతకంతయు నిన్ను వెంటాడుచు బ్రతిమాలుచున్న యేసయ్య హస్తం నీవు చూచితవా? స్త్రీ గర్భమును పుట్టిన బిడ్డను కరుణించకుండా తన చంటి బిడ్డను మరుచునా? వారైనా మరుచుదురేమో గాని నేను నిన్ను మరువను. చూడమని ఆరు చేతుల మీద నిన్ను చెక్కినున్నా అంటున్నాడు అద్వితీయ సత్య స్వరూపుడు. ప్రభు ప్రేమను రుచి చూచితవా? దేవుడు నీ కొరకు తన చేతులు చాచాడు. నీ కొరకు గాయపరచబడిన ఆయన హస్తమును చూడండి. నీ సకల పాపములు కడిగివేయగలిగిన రక్తము ఆయన చేతుల్లో ఉన్నది. ఆయన రక్తము ద్వారా నీకు జయవిజయము కలుగుచున్నది. నీవు ఆయన వైపు తిరిగి ఆయన రక్తంలో పావుండవు కమ్ము. అప్పుడు ఆయన నిన్ను తన కుమారునిగా స్వీకరించి, ఈ నా కుమారుడు తప్పిపోయి దొరికెను, చనిపోయి బ్రతికెను, సంతోషించెను. నీ సొంత ఆలోచనలు, నీ సొంత చిత్తములను విడిచిపెట్టి నిన్ను ప్రేమించి నీ కొరకు తన ప్రాణం ఇచ్చి నిన్ను వెంటాడుచున్న నీ క్రీస్తును నీ హృదయంలోనికి స్వీకరించగలవా? ఇప్పుడే నీ దేవుడైన యేసుక్రీస్తు ప్రభు నీ స్వకీయరక్షకుడుగా అంగీకరిస్తే నీకు విజయవంతమైన ఆత్మకార్యం ప్రభు జరిగిస్తున్నాడు. ఈ లోకంలో మనుషుల ప్రేమ పరిస్థితిని బట్టి మారిపోతుంది. దేవుని ప్రేమ పరిస్థితులనే మారుస్తుంది. నీ దేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృపను పొందటానికి ఇదే అనుకూల సమయం. ప్రార్థించండి, ప్రతిఫలం పొందండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ సర్వప్రియ జగత్రక్షకుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, కృప కలిగిన దేవా, దయాదక్షిణ పురుడా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, మీరు చాచిన చేతుల వైపు మేము వస్తున్నాం. దయచేసి మాటల మీరు చూపుతున్న కృపకై, మీ ప్రేమకై వందనాలు, స్తోత్రాలు తెలియజేస్తూ, మీ పరలోక ప్రసన్నత మీ బిడ్డలైన మాకందరికీ దయచేయమని, మమ్మల్ని ఆశీర్వదించి దీవించి బలపరచమని, మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధ నామములో మాకు జయ విజయాలు అనుగ్రహించమని, మమ్మల్ని ఆశీర్వాదకరంగా చేయబడి నడిపించమని యేసయ్య సర్వోన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.